మందిలో ఒక్కడైనా సరే నేను కొన్న భూమి ఇంకొకడు వచ్చి క్లెయిమ్ చేసుకున్నాడని అడిగాడు ఏం కనుక్కోమనండి. ఎక్కడన్నా వచ్చిందేమో, ఎక్కడా ఉండదు. ఎందుకని? అక్కడ డిజిటల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ రన్ అవుతుంది. ఒకసారి భూమి కొన్నాక వాడిదే హక్కు, ఆన్లైన్ మొత్తం కనబడుతుంది. ఆ తర్వాత మనం అమ్మేస్తే మన పేరు పోయి వాడి పేరు వస్తుంది. సింపుల్. ఇది ప్రపంచవ్యాప్త సిస్టమ్. మన దేశంలో వచ్చేటకు వంద ఎకరాలు కొన్నారనుకోండి, ఈ వంద ఎకరాల్లో వంద మంది ఉంటారు. ఇప్పుడు అమరావతిలో భూమి గొడవ ఏంటి? ఒక ఆయన పదకొండేళ్ల క్రితం భూమి ఇచ్చాడు, ఆయన చచ్చిపోయాడు, ఆయనకి ముగ్గురు పిల్లలు ఉన్నారు. ముగ్గురు పిల్లల్లో ఈ భూమి నాదంటే నాదని క్లెయిమ్ చేస్తున్నారు. ముగ్గురికి సమంగా పంచుదామంటే ప్రభుత్వానికి హక్కు ఉండదు. వాళ్ళు ఆయన రాసిన ఇదే అదే అనేటటువంటి పాయింట్ ఉంటుంది. ఇది విల్లా, ఇవి దీంట్లో మాకు అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అంటారు. ఇదే కదా ఒక కుటుంబంలోనే క్లాష్ వచ్చి ఒకే భూమి గురించి ఎట్లాంటిది వస్తుంది. అట్లాంటిది ఒక వంద ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, వెయ్యి ఎకరాలు కావాలి ఒక కంపెనీకి. ఇంత కొనేటటువంటి సందర్భంలో వచ్చేటటువంటి సమస్య ఏమొస్తుంది? ఈ వెయ్యి మంది రైతులు లేకపోతే ఐదు వందల మంది రైతులు వీళ్ళల్లో ఈ భూమి లిటిగేషన్స్ వస్తాయి. ఒకటి నాది అవతలోడు లాక్కున్నాడు అంటాడు, ఇంకోడు వాళ్ళ బామ్మరిద్ది అంటాడు, ఇంకోడు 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 అంటాడు. ఈ తర్వాత కోర్టులకు వెళ్తున్నారు. వీడు భూమి కొని పెట్టుబడి పెట్టి ఆ ఇండస్ట్రీ పెట్టడానికి